2001 రూపాయి.
మంచిగా ఉన్నావురా.
2501 రూపాయి వెంకటేష్ గారు, కుమార్ వెంకటేష్ గారు 2501 రూపాయి టీకా జాంగీర్ గారు. శ్రీశైలం గారు అల్వాల్ వాస్తవ్యులు 2801 రూపాయి. 3001 రూపాయి టీకా జాంగీర్ గారు. 4001 రూపాయి రాజు సాకరి మురళి గారు, రాజు గారు వెల్లాల వాస్తవ్యులు 4001 రూపాయలు. 5001 రూపాయి వెంకటేష్ గారు, కుమ్మరి వెంకటేష్ గారు 5001 రూపాయి. 5001 రూపాయి ఏక్ బోల్. 5001 రూపాయి ఏక్ బోల్. 5001 రూపాయి దో బోల్. 5001 రూపాయి. 5001 రూపాయి. 5001 రూపాయి కుమ్మరి వెంకటేష్ గారు. 5001 రూపాయి కుమ్మరి వెంకటేష్ గారు దో బోల్. 5001 రూపాయి కుమ్మరి వెంకటేష్ గారు త్రీ బోల్. నిజాం యాదవ్ గారు, యాదవ సంఘం మాజీ ప్రెసిడెంట్ గారు వచ్చే సంవత్సరానికి విరాళంగా 50 కిలోల బియ్యం సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి కరుణాకటాక్షం కలగాలని తెలియజేస్తూ, అదేవిధంగా తమ వంతు సహాయంగా తమ ముందుకు వచ్చి చేసినటువంటి సాగరి విజయ్ గారు కూడా 50 కిలోల బియ్యం విరాళంగా సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారి కరుణాకటాక్షం కలగాలని తెలియజేస్తూ, నిజం ఈశ్వరయ్య గారు, కీర్తిశేషులు నిజం ఈశ్వరయ్య గారు వారి పేరిట వారి కుమారుడు కూడా 500 రూపాయలు విరాళంగా సమర్పిస్తున్నారు. వారందరూ కూడా అమ్మవారి కరుణా కటాక్షం కలగాలని తెలియజేస్తూ, అమ్మవారి ఈ 9 రోజులు, అమ్మవారికి 9 రోజులు అనునిత్యం కూడా శాస్త్రోక్తంగా పూజలు చేసి ఏ రోజు ఏ కలర్ చీర కట్టుకోవాలని అయ్యగారి సూచన మేరకు చేసినటువంటి చీరలు ఇవి కేవలం 9 చీరలు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత లాస్ట్ కొత్త పట్టు చీర ఉంటుంది. ఆసక్తి ఉన్నవారు ఈ వేలంపాటలో పాల్పంచుకోవాలి. తర్వాత దొరక అడిగినా దొరకవు. ఈ కేవలం ఈ 9 చీరలు మాత్రమే ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇది కార్యక్రమం ఇంకా గొప్పగా జరగాలంటే ఇంకా నిధి సేకరణ ఎంతో కొంత ఎక్కడో ఒక రకంగా కావాలని తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా అన్యథా భావించరు. అందరూ కూడా తమ వంతు శక్తి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అమ్మవారి మొదటి చీర ఒకరికి 1 రూపాయి, ఒకరికి 1 రూపాయి, 1101 రూపాయి. ఎంఆర్పి శేఖర్ గారు 1101 రూపాయి. 5001 1 రూపాయి, 5001 రూపాయి అల్వాల్ శ్రీశైలం గారు. 5001 రూపాయి, 5501 రూపాయి మంగళ నరసింహ గారు. 6001 రూపాయి టింకా శివాజీ గారు. 6000, 8001 రూపాయి జయంత్ గారు. 8501 రూపాయి మంగళ మనుమళ్ళు. 8501 రూపాయి, 8501 రూపాయి మంగళ మనుమళ్ళు. 8501 రూపాయి. అమ్మవారి మొదటి మొదటి రోజు నవరాత్రి స్టార్ట్ అయినటువంటి అదే రోజు ప్రకటించినటువంటి అమ్మవారి మొదటి 8501 రూపాయి మంగళ గారి మనుమళ్ళు. కీర్తి మంగళ గారి మనుమళ్ళు. 9001 రూపాయి హేమాజీపురం వాస్తవ్యులు జయంత్, హేమాజీపురం వాస్తవ్యులు. 9001 రూపాయి మైసగల చెన్నయ్య, జాతకాల చెన్నయ్య అంటారు. వాళ్ళ చిన్న కుమార్తె హేమాజీపురం వాస్తవ్యులు జయంత్ గారు 9001 రూపాయి. 9001 రూపాయి జయంత్ గారు, హేమాజీపురం వాస్తవ్యులు. జయంత్ గారు, హేమాజీపురం వాస్తవ్యులు జయంత్ గారు 9001 రూపాయి. దోబర్. 9001 రూపాయి జయంత్ గారు, హేమాజీపురం వాస్తవ్యులు. తీన్ బార్. 9001 రూపాయి. అమ్మవారి మరొచ్చిన, అమ్మవారి మరొచ్చిన 116, 216, 216 టింగిగా శ్రీశైలం గారు. 4001 రూపాయి కన్నడ చెన్నయ్య గారు. 4101 రూపాయి టింగిగా జహాంగీర్ గారు. 4101 రూపాయి టింగిగా జహాంగీర్ గారు. 4101 రూపాయి టింగిగా జహాంగీర్ గారు. 4101 రూపాయి. ఈసారి ఎందుకో మహిళా తల్లులందరూ కూడా వెనుకబడిపోయింది. ఎవరు కూడా చేతులు నోరు లేస్తలేదు. ఆదిశక్తి ముందుకే ఉందనుకుంటే మీరు ఎవరు కూడా పాట వేలం పాటలో పాల్పంచుకుంటలేరు ఎందుకో మీరు. జై బలో దుర్గా మాతా కీ జై. దుర్గా మాతా కీ జై. మీ అందరూ కూడా అంటే పనులు లోపల కాదు, మీ అహంకారం లోపల ఉండాలి, మీ ఆరోగ్యం మంచిగా ఉండాలి. మీరు చేసిన పాపాలు కానీ తప్పులు కానీ అన్నీ ఉంటే రోజు వచ్చి మీ పంచాయతీ ఉండాలి, అంతా ఉండాలి. జై బలో దుర్గా మాతా కీ జై. జై బలో దుర్గా మాతా కీ జై. 4100 వడ్డ రాజు చాకలి రాజు గారు, అల్లుడు రాజు గారు 5001 రూపాయలు, 5001 రూపాయలు.
మీ అయ్యా, మీ అయ్య.
రాజు గారు
I love you.
5001 రూపాయలు.
Oh baby, oh baby, oh baby.
5001 రూపాయలు. చాకలి అల్లుడు చాకలి రాజు గారు 5001 రూపాయలు. కంట్లం చెన్నయ్య గారు 2100, టింగిర్ గారు శివాజీ గారు, సారీ, జహాంగీర్ గారు 3101 రూపాయి, 4001 రూపాయి, 4001 రూపాయి శ్రీశైలం గారు, అఖిల్, కొత్తకుంట్ల అఖిల్ గారు 6001 రూపాయి, 6101 రూపాయి టింగిర్ గారు జహాంగీర్ గారు. అంబులెన్స్ వచ్చింది, దారి ఇయ్యాలి, జర పక్క జరగండి అమ్మా అందరూ. అంబులెన్స్ వచ్చింది, దారి ఇయ్యండి. కొత్తకుంట్ల అఖిల్ గారు 6001 రూపాయి, 6501 రూపాయలు మంగళ జంగే మనుమన్లు, 6501 రూపాయలు మంగళ జంగే మనుమన్లు, 6501 రూపాయి ఏక్ బార్, 6501 రూపాయి మంగళ జంగే మనుమన్లు దో బార్, 6501 రూపాయి మంగళ జంగే మనుమన్లు తీన్ బార్. చిన్ననారాయణ గారు 4500 రూపాయలు, జహాంగీర్ గారు 5000 రూపాయలు, చాకలి నరసింహ గారు 5100, శ్రీశైలం గారు 5500, జహాంగీర్ గారు 6001 రూపాయలు మంగళ జంగే మనుమన్లు, 6500 టింగిర్కార్ శివాజీ గారు, అఖిల్ 7001 రూపాయి అఖిల్ గారు, 7001 రూపాయి, 8001 రూపాయి మంగళ జంగే మనుమన్లు, 9001 రూపాయి అఖిల్ గారు, 9001 రూపాయి అఖిల్ గారు, 10,001 రూపాయి మంగళ జంగే మనుమన్లు, 10,001 రూపాయి మంగళ జంగే మనుమన్లు, మంగళ జంగే గారి మనుమన్లు 10,001 రూపాయి, 10,001 రూపాయి మంగళ జంగే మనుమన్లు ఏక్ బార్. మంగళ జంగే గారి మనుమన్లు 10,001 రూపాయి దో బార్. కొత్తకుంట్ల అఖిల్ గారు 11,001 రూపాయి. కొత్తకుంట్ల.
తమ్మి అమ్మవారికి అమ్మవారి పూజలు మరింత గొప్పగా జరగాలని, యువతకు వెన్నంటే ఉంటానని తమ వంతు సాయంగా వెంకటరెడ్డి గారు, కొత్త కాపు వెంకటరెడ్డి గారు 5,000 రూపాయలు విరాళంగా సమర్పించినారు. అందరూ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. కొత్త కాపు వెంకటరెడ్డి గారు 5,000 రూపాయలు. అమ్మవారు ఐదవ చీర. చీరలు అన్నీ కూడా ఒకటే క్వాలిటీ, ఒకటే కంపెనీ. కాకపోతే ఏ రోజు ఏ కలర్ చీర కట్టాలనేది అయ్యగారి సలహా మేరకు మాత్రమే తీసుకునేవి. అమ్మవారు మరొక చీర 1101 రూపాయి. టింగిర్కార్ జహాంగీర్ గారు 2001 రూపాయి. టింగిర్కార్ శివాజీ గారు 3001 రూపాయి. 4001 రూపాయి మంగళజంగే మన్మన్లు. 5001 రూపాయి జహాంగీర్ గారు. 5,000 6,000 6001 రూపాయి చాకలి నరసింహ గారు. 6501 రూపాయి టింగిర్కార్ శివాజీ గారు, జహాంగీర్ గారు, టింగిర్కార్ జహాంగీర్ గారు 6,501 రూపాయి. 6501 రూపాయి టింగిర్కార్ జహాంగీర్ గారు. కారుకు దారి అండి, కారుకు దారి అండి. 6501 రూపాయి టింగిర్కార్ జహాంగీర్ గారు. ఏక్ బోర్. టింగిర్కార్ జహాంగీర్ గారు 6501 రూపాయి. దో బోర్. 6501 రూపాయి టింగిర్కార్ జహాంగీర్ గారు. తీన్ బార్. శ్రీశైలం గారు 5001 రూపాయి. 6001 రూపాయి టింగిర్కార్ శివాజీ గారు. 6501 రూపాయి మంగళజంగే మన్మన్లు. 7001 రూపాయి టింగిర్కార్ శివాజీ గారు. 8001 రూపాయి మంగళజంగే మన్మన్లు. 8001 రూపాయి మంగళజంగే మన్మన్లు. 8001 రూపాయి మంగళజంగే మన్మన్లు. మంగళజంగే గారి మనుమన్లు 8001 రూపాయి. 8001 రూపాయి మంగళజంగే గారి మనుమన్లు. మంగళి జంగే ఏక్ బోర్. మంగళ జంగే గారి మనుమన్లు 8001 రూపాయి. దో బోర్. మంగళ జంగే గారి మనుమన్లు 8001 రూపాయి. తీన్ బార్. 16లో టింగిర్కార్ శివాజీ గారు 2001 రూపాయి. శ్రీనివాస్ గారు, టింగిర్కార్ శ్రీనివాస్ గారు 3001 రూపాయి. 4001 రూపాయి శ్రీశైలం గారు. 4001 రూపాయి శ్రీశైలం, అల్వాల్ వాస్తవ్యులు శ్రీశైలం గారు 4001 రూపాయి.
5001 రూపాయి. ఏం చదువుకోరా శివ, దేవుడికే ఇస్తుండ్రు కదరా, ఏమైతుందిరా? కానీరా, ఏమైతుంది? ఇంతమంది పోటీ పడినప్పుడు ఏమైతుందిరా? 5001 రూపాయి చాకలి నరసింహ గారు, చాకలి నరసింహ గారు 5001 రూపాయి. ఏక్ బార్. చాకలి నరసింహ గారు 5001 రూపాయి. దో బార్. చాకలి నరసింహ గారు 5001 రూపాయి. 5001 రూపాయి చాకలి నరసింహ గారు. తీన్ బార్. 5001 రూపాయి. 6001 రూపాయి శ్రీశైలం గారు. 7001 రూపాయి మహేశ్వర్ శేఖర్. లేదు, లేదు, మీ ఆయన పేరు చెప్పు. ఆ? శేఖర్ బావ, చాకలి శేఖర్ బావ గారు 6001 రూపాయి. 7001 రూపాయి మంగళి నరసింహ. 7001 రూపాయి మంగళ కొడుకు, పెద్ద కొడుకు నరసింహ గారు 7001 రూపాయి. 7001 రూపాయి. 101 రూపాయి. దయచేసి అన్యథా భావించొద్దు. ఇవన్నీ మీరు ఇచ్చేది యువతకు వెన్నంటే ఉండి ఈ కార్యక్రమాలు గొప్ప.